Young rebel star Prabhas fans కి క్యాలెండర్ ఫిక్స్ చేశాడు. ఏడాదికి 2 సార్లు అభిమానులకి పండగ తెస్తానంటున్నాడు. ఇయర్లీ డబుల్ ధమాకా కన్ఫర్మ్ చేశాడు. ఈ ఏడాది ఆదిపురుష్, సలార్ వస్తుంటే వచ్చే సంవత్సరం అంతకు మించేలా ప్లాన్ చేశాడు. ఇలా 3 ఏళ్లు అరడజన్ సినిమాలతో లెక్కలన్నీ సెట్ చేసుకున్నాడు.
ప్రభాస్ ఇక నుంచి ఏడాదికి 2 సినిమాలతో బాక్సాఫీస్ మీద దాడి చేయబోతున్నాడు. ఇందులో ఎలాంటి మార్పు ఉండదని తెలుస్తోంది. 3 సినిమాల ముహూర్తాలు కుదిరాయి. మరో 3 మూవీల ముహూర్తాలు కుదరబోతున్నాయి. ఆదిపురుష్ జూన్ 16న రాబోతోంది. సెప్టెంబర్ 28కి మాస్ మూవీ సలార్ రానుంది. ఇలా ఈ ఏడాదికి 2 సినిమాలతో అటాక్ చేయబోతున్నాడు ప్రభాస్. ఒకటి డివోషనల్, మరొకటి మాస్ జోనర్. ఇలా దాడి చేస్తున్న తను మూడో మూవీకి సైఫై జోనర్ ఎంచుకున్నాడు. ఏడాదికి 2 సినిమాలు, ప్రతి మూవీకి కొత్త జోనర్. ఇది ప్రభాస్ ప్లానింగ్. ఇక ఆదిపురుష్, సలార్ తర్వాత ప్రాజెక్ట్ కే సంక్రాంతికి రాబోతోంది. సమ్మర్కి వాయిదా అన్న సంక్రాంతికే ఫిక్స్ అంటున్నారు. ఆ తర్వాత మారుతి మేకింగ్ లో చేస్తున్న రాజా డీలక్స్ సమ్మర్లో వస్తుందిట. 2024లో కూడా 2 సినిమాలను ప్లాన్ చేసుకున్న ప్రభాస్ 2025 క్యాలెండర్ని కూడా ఫిక్స్ చేశాడు. సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో చేసే స్పిరిట్ 2025 జనవరికి వస్తుందట. సీతారామం ఫేమ్ హను రాఘవపూడి మేకింగ్ లో మూవీ 2025 సమ్మర్ కి సందడి చేయనుందట. ఇక కాలం కలిసొస్తే త్రివిక్రమ్తో ప్లాన్ చేసిన మూవీ 2025 దసరాకి ఉండొచ్చు అంటున్నారు. అంటే ఈ ఏడాది వచ్చే ఏడాది 2 సినిమాల చొప్పున దాడి చేస్తున్న ప్రభాస్ 2025లో 3 మూవీలతో దండెత్తే ఛాన్స్ ఉంది.